నమస్కారం. సుభాష్ పాలేకర్ గారి ఐదంచెల విధానంలో మీరు చూస్తున్నటువంటిది మరొక విధానం. మొత్తం ఆచ్ఛాదన కప్పారు కాలువల పైన మొత్తం. ఇందులో కూడా పసుపు వేయడం జరిగింది. ఈ కాలువల పైన పసుపు, అట్లాగే మునగ, అరటి, బొప్పాయి. ఇది మునగ. దీని పక్కన ఆ మధ్యలో ఉండేటువంటి గ్యాపులలో మొత్తం పసుపు వేశాం. ఇవి పళ్ళ చెట్లు. ఇది లీచీ పండ్ల చెట్టు, ఇది అరటి చెట్టు. అరటి పక్కన బొప్పాయి, ఆ పక్కన అరటి, ఒక లైన్లో ఒక లైన్ మొత్తం. ఇది మ్యాంగో. మొత్తం కూడా ఆచ్ఛాదన వేసి ఉన్నది. ఈ కాలువల గుండా వృధా నీరంతా బయటికి వెళ్ళిపోతుంది. ఈ ఆచ్ఛాదన కింద అంతా కూడా పసుపు వేయడం జరిగింది. ఇవి పళ్ళ చెట్లు. మొత్తం 16 రకాల పళ్ళ చెట్లు ఉన్నాయి ఈ 5 లేయర్ మోడల్లో. మధ్యలో ఈ రెయిన్ పైప్ ద్వారా water ఇస్తున్నాము. ఇది అంగూర్, అనేక రకాల పళ్ళ చెట్లు. ఇది water మిలన్, దోస, కీరా అంటాము. ఇది నారింజ, అవకాడో.